కోడలు వైదేహి బాధగా కన్నీళ్లతో టీ తీసుకుని సోఫాలో కూర్చున్న తన అత్తగారు సువర్ణ దగ్గరికి వచ్చింది. వైదేహి కన్నీళ్లను చూడగానే సువర్ణకి జాలేసింది.
నువ్వెంత ఏడిసినా లాభం లేదు వైదేహి. పెళ్ళై మూడేళ్ళవుతుంది, ఇంకా నీ నాన్నమ్మని కాలేకపోతున్నాను. మనవండో మనవరాలను ఎత్తుకోవాలని ఈ ముసలితనం పడుతున్న ఆరాటం నీకు అర్థం కావడం లేదు. అర్థం చేసుకున్నాను కాబట్టే కదత్తయ్య నేను బతుకుండగానే ఆయనకి రెండో పెళ్లి చేస్తానంటే ఒప్పుకున్నాను. ఇలా చూడు కోళ్ళ, నా కొడుకు రెండో పెళ్లి చేసి నీ జీవితాన్ని నాశనం చేయడం నాకేమాత్రం ఇష్టం లేదు. నువ్వు చాలా మంచిదానివి కోళ్ళ. పొద్దున్నే లేస్తావు, ఇంటి పని వంట పని చక్కగా చేస్తావు. తిరిగి రాత్రికి ఏ పదింటికో పదకొండింటికో పడుకుంటావు. అమ్మ కాలేని ఆడజన్మ ఎన్ని పనులు చేస్తే ఏముందిలే అత్తయ్య. నిన్ను ఓదార్చాలనే ఉంది కోళ్ళ, కాని వారసుడి కోసం మీ మావయ్య లోలోపల పడుతున్న బాధను తలుచుకుంటుంటే సుధాకర్కి రెండో పెళ్లి చేయడం తప్పు కాదనిపిస్తుంది. పెద్దవారు, అన్నీ తెలిసినవారు, నా గురించి ఎవరూ బాధపడకండి. నా తలరాత సరిగ్గా లేదని నేనే బాధపడతాను. నేనే లోలోపల కుమిలి కుమిలి ఏడుస్తాను. మామికి చెప్పండి అత్తయ్య, కోడలు వైదేహి కొడుకు రెండో పెళ్లి చేయడానికి ఒప్పుకుంది అని.
అని చెబుతుంటే వైదేహి కళ్ళ నుంచి కారుతున్న కన్నీటి చుక్కలు టీలో పడతాయి. అది సువర్ణ చూస్తుంది.
నీ కన్నీళ్లు పడి టీ ఉప్పుగా మారినట్టుంది కోళ్ళ, వేరేటి తీసుకురా వెళ్ళు. ఇప్పుడే తీసుకొస్తానత్తయ్య.
అని వైదేహి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళింది. ఇక ఆఫీస్లో సుధాకర్ తన తండ్రి రామూర్తి దీనంగా కూర్చుని ఉన్నారు. ఓ పది నిమిషాల మౌనం తర్వాత, నాన్న, నాకు పిల్లలొద్దు, వైదేహి కావాలి, మరో పెళ్లి చేసుకోలేను. బాబు సుధాకర్, నీకే కాదు నాకు కూడా ఇష్టం లేదు. బంగారం లాంటి కోడలు వైదేహి ఇంట్లో ఉండగా నీకు రెండో పెళ్లి చేయటం. కాని మన వంశం కోసం తప్పదు కదా బాబు. కోడలి జాతకం ప్రకారం పూజారి చెప్పినట్టుగా అమ్మవారి బంగారు విగ్రహాన్ని చేయించమని మావయ్యకి ఫోన్ చేసి చెప్దా నాన్నా. ఏం మాట్లాడుతున్నావు బాబు? వాళ్ళు పండించే ఉల్లి పంట మీద అంత డబ్బొస్తుందా? అమ్మవారి బంగారు విగ్రహం అంటే అని రామ్మూర్తి చెప్పలేక ఆగిపోయాడు. అతని కళ్ళ నుంచి బాధగా నీళ్లు కారుతున్నాయి. కొంత సమయం తర్వాత, నాకు మాత్రం నిన్ను వైదేహిని వేరు చేయాలని ఉంటుందా చెప్పు బాబు. మాకు మనవడో మనవరాలో ఉండాలని ఆశ ఉంది. మీరెన్ని చెప్పినా నాన్న ఇంటి దగ్గర వైదేహి ఒప్పుకోదు. ఇక్కడ నేను ఒప్పుకోను. దయచేసి మీరు ఇక ఇంటికి వెళ్ళండి నాన్న. నేను ఆఫీస్ వర్క్ చేసుకుని ఇంటికొస్తాను. ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. ఇక ఎక్కడా మాట్లాడేదేమీ లేదు బాబు. నువ్వు రెండో పెళ్లికి సిద్ధంగా ఉండు. ఇంటి దగ్గర అత్తాకోడలు మాట్లాడుకుని ఓ నిర్ణయానికి వస్తారు అని చెబుతూ ఉండగా అప్పుడే రామూర్తి సెల్ ఫోన్ మోగింది. ఇదిగో, నేనిలా అనుకున్నానో లేదో ఇంటి దగ్గర మీ అమ్మ ఫోన్ చేస్తుంది. మనకి శుభవార్తే చెప్పిద్ది వినుబాబు అని రామూర్తి ఫోన్ని స్పీకర్లో పెట్టాడు. చెప్పు సువర్ణ.
కొడుకు రెండో పెళ్లికి కోడలు వైదేహి ఒప్పుకుందండి
అని సువర్ణ చెప్పగానే రామ్మూర్తి ముఖంలో సంతోషం, సుధాకర్ ముఖంలో ఆశ్చర్యం, బాధ, కన్నీళ్లు.
మరి కొడుకేమంటున్నాడు?
అని సువర్ణ అడుగుతూ ఉండగా సూట్ కేస్ పట్టుకుని హాల్లోకొచ్చింది వైదేహి. అత్తగారు సువర్ణ చూసి ఫోన్లో మాట్లాడుతున్న విషయాన్ని మర్చిపోయి,
ఎక్కడ కోళ్ళ? మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అత్తయ్య. ఆయనకి రెండో పెళ్లి చేయండి, నేను అడ్డు చెప్పను. ఇంతకాలం నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు, అందుకు మాత్రం మీకు నేను చనిపోయేంతవరకు సేవ చేస్తాను. ఆయన జాగ్రత్త అత్తయ్య
అని వైదేహి కన్నీళ్లు పెట్టుకుంటుంది. సూట్ కేసు తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆఫీస్లో ఉన్న సుధాకర్ ఆ మాట విని ఏడుస్తూ, వద్దు వైదేహి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు, నేను కూడా వస్తున్నాను. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆఫీస్ నుంచి బయలుదేరతాడు. రామ్మూర్తి, సువర్ణ ఇద్దరూ ఫోన్లో కొడుకు కోడలి కాపురం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే కల్పతరువు గ్రామంలో ఉండే వీరయ్య, కమల అనే పేద దంపతులు, వాళ్ళ వయసు యాభై పైమాటే అయినా వాళ్ళు విశ్రాంతి తీసుకోకుండా చెరువు పక్కన ఉన్న అరెకరం పొలంలో ఉల్లిపంట పండిస్తూ ఉంటారు. ఆ పంటమ్మగా వచ్చిన డబ్బులతోనే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ఈ ఏడాది కూడా ఉల్లిపంట వెయ్యాలని పొలం దగ్గరికొచ్చారు. అక్కడక్కడా పెరిగిన పిచ్చి మొక్కలతో పొలం ఉండటం చూసి కమల దిగులుగా ముఖం పెట్టింది.
ఏమయ్యా, నేను పొలానికి రానిది ఐదు దినాలే కదా.
ఇప్పుడేమైంది కమల?
పొలాన్ని చూసిన తర్వాత కూడా ఏమైందో నీకింకా అర్థం కాలేదా?
పొలం అన్నాక ఇట్లాంటి పిచ్చి మొక్కలు మొలుస్తానే ఉంటాయి. వాటిని చూసి మనం భయపడితే అవి మరంత అలుసుగా తీసుకుని తమ తమ బంధువులతో కలిసి కుటుంబాన్ని తయారు చేసుకుంటాయి అని మాట్లాడుకుంటూ ఉండగా పొలం దగ్గరికి సూట్ కేసుతో కూతురు వైదేహి రావటం చూసి ఆశ్చర్యపోయారు.
ఏమ్మా వైదేహి, ఒక్కదాని వచ్చావు?
అని అడుగుతూ ఉండగా వైదేహి ఏడుస్తూ బాధగా ఇలా సమాధానం చెప్తుంది.
నాకు పిల్లలు పుట్టడం లేదని ఆయనకి రెండో పెళ్లి చేస్తారంట నాన్న. అందుకే నేను పూర్తిగా పుట్టింటికి వచ్చేశాను
అని వెక్కి వెక్కి ఏడుస్తుంటే వీరయ్య దంపతులకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మౌనంగా ఏడుస్తున్న కూతుర్ని తీసుకుని పొలం నుంచి ఇంటికొచ్చారు. ఇంటి దగ్గర బైక్ మీద వచ్చిన సుధాకర్ నిలబడి ఉన్నాడు. అల్లుడుగారు, తమరిప్పుడొచ్చారు, ఇంట్లోకి పదండి అని అందరూ ఇంట్లోకి వెళ్లారు. సుధాకర్, వైదేహి ఇంట్లోని మంచంలో కూర్చున్నారు. వీరయ్య దంపతులు నిలబడి ఉన్నారు. మావయ్య, పిల్లల కోసం మా అమ్మ వాళ్ళు నాకు రెండో పెళ్లి చేయాలని చూస్తున్న మాట నిజమే. కానీ నాకు ఆ రెండో పెళ్లి ఇష్టం లేదు. నేను వైదేహిని తప్ప మరెవర్నీ భార్యగా ఊహించుకోను. నాకు వైదేహి కావాలి, మీకు మా అమ్మాయి కావాలి, బావగారికి మనవడో మనవరాలో కావాలి. ఇద్దరికీ చెప్పలేం, ఇద్దరి కోరికలోనూ న్యాయం ఉంది. చదువుకున్నవాడివి బాబు నువ్వు, ఇక అన్ని విధాలా ఆలోచించి నిర్ణయం తీసుకో.
మా అమ్మాయికి మాత్రం అన్యాయం చేయొద్దు బాబు.
మన అల్లుడి మనసు బంగారం కమల, మన అమ్మాయిని వదులుకోడు. ఆ బంగారం ఉంటే వైదేహి కడుపు పండుతుంది మావయ్య. బంగారం ఉంటే నా కూతురు కడుపు పండటం ఏంటి బాబు?
అది నాన్న, అత్తయ్య నన్ను ఆయన్ని నాకు తెలిసిన పెద్ద పూజారి దగ్గరికి తీసుకెళ్ళింది. మా ఇద్దరి జాతకాలు చూపించింది. మరి ఆ పూజారి ఏం చెప్పాడు తల్లి? ఆ పూజారి గారు అన్ని విధాలా వైదేహి బాగున్నప్పటికీ సంతానం కలగపోవడానికి కారణం మాత్రం అమ్మవారేనని చెప్పాడమ్మా. అమ్మవారు కారణం ఏమిటి తల్లి? అలా ఎలా కారణం అవుతారు?
అమ్మవారు కారణం కావడం ఏంటి తల్లి?
నాన్న, నేను చిన్నప్పుడు అమ్మవారి మట్టి విగ్రహాన్ని రెండు ముక్కలు చేశానని, ఆ అమ్మవారి ఆవేదనే నాకు శాపంగా మారిందని, అందుకు నాకు సంతానం కలగడం లేదని చెప్పాడు.
మరి ఏం చేస్తే ఆ శాపం పోతుందని చెప్పాడు తల్లి?
బంగారంతో అమ్మవారి విగ్రహాన్ని చేయించాలి నాన్న. నా రక్తంతో అభిషేకం చేసి నా చేతితో హారతివ్వాలి. సంతానం ఇమ్మని వేడుకోవాలి. అలా చేస్తే నీ కడుపు పండుతుందా తల్లి? అవునమ్మా, అప్పుడే నా కడుపు పండి నేను అమ్మనవుతాను. లేదంటే నేనెప్పటికిలా గొడ్రాలుగానే మిగిలిపోతాను.
అని వైదేహి చెప్పగానే కన్నవాళ్ల హృదయం పరితపించింది.
గొడ్ర అలాంటి మాటలెందుకులే తల్లి?
మనం చేసిన పాపం తెలిసింది, అందుకు పరిష్కారం కూడా ఉంది. అమ్మవారి బంగారు విగ్రహం కోసం కావాల్సిన బంగారం గురించి నేను ఆలోచిస్తాను తల్లి. నువ్వు అల్లుడు అలా సరదాగా పెరట్లో కూర్చొని మాట్లాడుకోండి. మీ అమ్మ వంట చేస్తుంది, వెళ్ళండి అల్లుడు గారు అని చెప్పిన వీరయ్య మాట విని సుధాకర్ వైదేహి పెరట్లోకి వెళ్లారు. కమల ఏమీ మాట్లాడకుండా వంట చేయటానికి వెళ్తుంది. వీరయ్య ఆలోచనలో ఉన్నాడు. ఒక గంట గడిచిన తర్వాత కమల చేసిన కమ్మని వంటల్ని తిని సుధాకర్ వైదేహిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజున వీరయ్య దంపతులు పొలం దగ్గరికి వచ్చారు. పొలంలో పెరిగిన పిచ్చి మొక్కల్ని తీసేసి పొలం గట్టునే కూర్చున్నారు. ఇప్పుడు మనకి అధిక పంటనిచ్చి ఈ భూతల్లి మనల్ని ఆదుకోవాలి కమల అని ఇద్దరూ పొలం దున్నటం మొదలుపెట్టారు. సుధాకర్ తన తల్లిదండ్రులతో వీరయ్య ఒప్పుకున్న బంగారు విగ్రహం గురించి చెప్తాడు. వాళ్ళు సంతోషపడతారు. కాని వైదేహికి మాత్రం తన తల్లిదండ్రులు బంగారు తల్లి విగ్రహం ఎలా చేయిస్తారనే దిగులు పట్టుకుంది. వీరయ్య వాళ్ళు రెండు రోజుల్లో దున్నటం పూర్తి చేసి భూమాతని వేడుకున్నారు. అమ్మా భూతల్లి, అధిక ఉల్లి పంటనిచ్చి నా కూతురు జీవితాన్ని కాపాడు తల్లి, తను అమ్మ ఎలా దీవించు తల్లి అని వేడుకొని ఉల్లి పంట వేశారు. రోజూ నీళ్లు పెడుతూ ఉల్లి పంటని కాపాడుకుంటూ వచ్చారు. అలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. మెట్టింటి నుంచి వైదేహి అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడుతూ బంగారం గురించి అడుగుతూ ఉంటుంది. ఉల్లి పంట రాగానే తీసుకుందామని బాధపడకుండా ధైర్యంగా ఉండమని చెప్పేవాళ్ళు. ఉల్లి పంట కోతకొస్తుంది. కమల, రేపు మంచి రోజు, కోత మొదలు పెడదాం అని మాట్లాడుకుని మరుసటి రోజున ఉల్లిపంట కోత మొదలుపెట్టారు. అంతే, బంగారు ఉల్లిపంట కనిపించింది. వీరయ్య దంపతులు సంతోషపడ్డారు. అప్పుడు భూమాత ప్రత్యక్షమైంది. వీరయ్య కమల దండం పెట్టారు.
వీరయ్య, కల్తీ మందులను, అధికంగా కూడిన రసాయనాలను మీరు వాడకుండా సహజ సిద్ధమైన పద్ధతిలో పంటని సాగు చేస్తూ నన్ను కాపాడుతూ వచ్చారు. ఇప్పుడు మీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. అందుకే ఈ బంగారు ఉల్లి పంటనిచ్చాను.
చాలా సంతోషం తల్లి అని చెప్పగానే భూమాత మాయమైపోతుంది. ఆ బంగారు పంటతో బంగారు అమ్మవారి విగ్రహాన్ని చేయించి పూజారి మంత్రాలు చదువుతూ ఉండగా ఒక గుడిలో వైదేహి చేత పెట్టిస్తారు. చేతిని త్రిశూలం మీద ఉంచుతారు. రక్తం కారుతూ ఉంటుంది. ఆ తర్వాత అదే చేతిలో హారతి వెలిగిస్తారు. వైదేహి సంతోషంగా పూజ చేస్తుంది.
పదకొండు రోజుల తర్వాత వైదేహి అమ్మ కాబోతుంది అనే వార్త వింటుంది ఆ కుటుంబం. అందరూ ఎంతగానో సంతోషపడతారు. టౌన్లోని ఒక హోటల్లో పనిచేసుకుంటూ చిన్న గదిలో అద్దెకుంటున్న ముప్పై ఏళ్ల కొడుకు గణేష్ దగ్గరికి తల్లి శారద వచ్చి చూసింది. ఇద్దరంటే ఇద్దరే ఉండే చిన్న గది. ఒక మూల గణేష్ బట్టలు తట్టించి ఉన్నాయి. ఒక మూల చాప, దుప్పటి, దిండుతో పాటు చెక్క కుర్చీ ఉంది. చిన్న గ్యాస్ సిలిండర్ మీద వంట చేసుకుంటూ ఉంటాడు. అదంతా చూడగానే శారదకి బాధేసింది.
బాబూ గణేషు.
అని పిలవగానే గణేష్ తన తల్లిని చూసి సంతోషపడ్డాడు. రామ్మా, ఇప్పుడే వస్తున్నావా?
అవును బాబూ.
నాన్నెలా ఉన్నాడు?
బాగున్నాడ్రా.
అయ్యో అమ్మా, అలా నిలబడే ఉన్నావు, అదిగో ఆ చెక్క కుర్చీలో కూర్చో అని చెక్క కుర్చీని చూపించాడు. శారద అందులో కూర్చుంది. బాధ గొంతుతో, చెల్లింకా మనింటి దగ్గరే ఉందా అమ్మా అని గణేష్ అడగగానే శారద బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ
అవును బాబు, మనింటి దగ్గరే ఉంది. లక్ష రూపాయలు ఎత్తేనే కాపురాన్ని తీసుకెళ్తానని అల్లుడు గారు పదే పదే గొడవ చేస్తున్నాడు
అని చెప్పింది. తల్లి ఏడవటం చూసిన గణేష్కి కూడా దుఃఖం ఆగలేదు. కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇక నేను కూడా చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఉన్నానమ్మా. ఇంకా డబ్బు చేతికి రాలేదు. అంత పెద్ద మొత్తం ఇవ్వాలంటే తాకట్టు పెట్టుకోవడానికి ఏదైనా కావాలని అడుగుతున్నారమ్మా.
మన జీవితాలు బతుకులు నీకు తెలియనివి కాదు కదా బాబు. తాకట్టు పెట్టడానికి మన దగ్గర ఏమి లేదు. నేను మీ నాన్నున్నాం. బతికినంతకాలం వాళ్ళింట్లో అన్ని పనులు చేస్తాం. ఈ ముచ్చట అలా చెప్పయ్యా.
అలా చెప్తే వినేవాళ్ళు కాదమ్మా. అయినా నేను చేయాల్సిన ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. నేను చదివింది పెద్ద చదువు కాదు. నాకొచ్చే జీతం పెద్ద పెద్ద అంకెల్లో లేదు. హోటల్లో పనిచేస్తున్నాను. తక్కువ జీతమే వస్తుంది.
వచ్చే జీతంలో కొంత నువ్వు ఉంచుకొని మిగతాది మాకే పంపిస్తున్నావు బాబు. ఆ డబ్బుల్ని మేం ఖర్చు చేయకుండా అలాగే పోస్ట్ ఆఫీసులో కడుతున్నాం బాబు. అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు కదా అని.
అయినా ఇప్పుడు నేను ఆ డబ్బుల గురించి అడగలేదు కదమ్మా
నువ్వు అడక్కపోయినా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది బాబు. అలా జమ చేసిన డబ్బు మొత్తం యాభై వేలు వరకు అయ్యింది. ఇంకో యాభై వేలు వారం రోజుల్లో సర్దుబాటు కావాలి బాబు
అని తల్లి చెప్పింది. విన్నాక గణేష్ ఆశ్చర్యపోయాడు. వారం రోజులు యాభై వేలంటే మామూలు విషయం కాదమ్మా
మీ బావ మనకంతే సమయం ఇచ్చాడు. వారం రోజుల్లో యాభై వేలు ఇస్తేనే చెల్లిని కాపురాన్ని తీసుకెళ్తానని, లేదంటే పూర్తిగా మనింటి దగ్గర పెట్టుకోమని చెప్తున్నాడు
అని తల్లి చెప్పగానే గణేష్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. శారద కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. కొంత సమయం తర్వాత,
బాబు గణేషు, ఇక నేను వెళ్తాను బాబు. చివరి బస్సుకి అలయింది. పోగైన యాభై వేల రూపాయల విషయం నీకు చెప్పిరామని మీ నాన్న చెప్పాడు బాబు. నీకు చెప్దామని వచ్చాను, ఇక వెళ్తాను.
కొంచెం అన్నం తినేసి వెళ్ళమ్మా, కూరేం చేయలేదు, కారప్పొడే ఉంది.
వద్దులే బాబు, నేను తినని ఈ పూట నీకు మరొక పూట అవుతుంది. ఎలాగో నేను వెళ్ళేది ఇంటికే కదా
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గణేష్ దిగులుగా కుర్చీలో కూర్చున్నాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున టౌన్లోని ఒక పార్కులో గణేష్ తను ప్రేమించిన పాతికేళ్ల కీర్తి కోసం ఎంతో అసహనంగా ఎదురుచూస్తూ ఉండగా ఒక ప్రముఖ దినపత్రిక పట్టుకొని అతని స్నేహితుడు వాసు అక్కడికొచ్చాడు. అయిష్టంగా ముఖం పెట్టాడు గణేష్. మరీ అంత చిరాగ్గా ముఖం పెట్టకురా, నాకు గజ్జి తామరలాంటి జబ్బులు లేవు, లక్షలు కోట్ల అప్పులు లేవు. ఒరే వాసు, అసలే నేను చిరాగ్గా ఉన్నాను, నన్ను ఈ పూట వదిలిపెట్టరా, ఏమైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాం. అది కాదురా గని, నీకొక శుభవార్త చెప్పడానికి వచ్చాను. నేను చెప్పే గుడ్ న్యూస్ ఖచ్చితంగా నీకు హెల్ప్ అవుతుంది, నీ సమస్యని తీర్చుతుంది. నా సమస్య పది రూపాయలకి దొరికే గులాబీ పువ్వు కాదురా, అక్షరాల లక్ష రూపాయలు తీర్చగలిగే నా చెల్లి కాపురం సమస్య. ఆ లక్ష రూపాయలు సంపాదించుకునే అవకాశం ఈ ప్రముఖ దినపత్రికిచ్చిందిరా. వివరాలు చూడు, నీకే పూర్తిగా అర్థమవుతుంది అని దినపత్రికిచ్చాడు. గణేష్ ఆ పత్రికలో వచ్చిన ప్రకటనని చదువుతున్నాడు. ఈ ఫోటోలో కనిపిస్తున్న పెద్దావిడ పేరు శ్యామల. వయసు యాభై పైనే ఉంటుంది. ఒక రెండు నెలలు తనతో పాటు ఇంట్లోనే ఉంటూ చూసుకునే చక్కని పద్ధతిగల భార్యాభర్తలు కావాలి. వాళ్ళకి లక్ష రూపాయల జీతం వరకు ఇవ్వబడుతుంది. ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంటికి రాగలరు. రెండు నెలలకే లక్ష రూపాయల జీతం వస్తుందని గమనించగలరు. ఎర గణేష్, ఇప్పుడు నీకు విషయం మొత్తం అర్థమైంది కదా? నాకు అర్థమైందిరా, కానీ నువ్వే అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఆ విషయం ఏంటంటే నాకింకా పెళ్లి కాలేదని. ఒరే, నాకు తెలుసురా, కానీ ఆ ప్రకటన ఇచ్చిన వాళ్ళకి తెలియదు కదా. నువ్వు కీర్తితో మాట్లాడు, తను నొప్పించు. లక్ష రూపాయల భార్యాభర్తలుగా మీరు మారండి. రెండు నెలల పెద్దావిడికి సేవ చేసి లక్ష రూపాయలు తెచ్చుకోండి. ఆ లక్ష రూపాయల వల్ల నా చెల్లెలి కాపురం నిలబడుతుంది. నేను చిన్నపాటి టీ కొట్టు పెట్టుకోవచ్చు. ఆ కొట్టు మీద వచ్చే డబ్బులతో అమ్మా నాన్నలతో పాటు కీర్తిని చూసుకోవచ్చు. నీకు విషయం పూర్తిగా అర్థమైందని నాకు అర్థమైంది. వెళ్ళి కీర్తితో మాట్లాడి ఒప్పించు. ఇక నీ చెల్లి కాపురం, నీ జీవనం ఇప్పుడు నీ చేతుల్లోనే ఉందిరా. వస్తాను మరి అని అక్కడి నుంచి వాసు వెళ్ళిపోయాడు. గణేష్ ఆలోచనలో పడ్డాడు. దినపత్రికలో వచ్చిన ప్రకటన బానే ఉంది, వాసు చేసిన ఆలోచన బావుంది. కానీ కీర్తి ఏమంటుందో చూడాలి. ఒప్పుకుంటే నేను అదృష్టవంతుని, లేదంటే ఈ కష్టాలు నాకు తప్పవు అని అనుకుంటూ ఉండగా రుసరుసలాడుతూ అక్కడికి కీర్తి వచ్చింది.
రోజురోజుకి నేనంటే మీకు ప్రేమ తగ్గిపోతుందనిపిస్తుంది.
అలా అనకు కీర్తి.
ఇంకెలా అనమంటావు గాని, రాను రా నీకు బుద్ధి లేకుండా పోతుంది గాని. నీకెన్నోసార్లు చెప్పాను, నేను ఆయాగా పనిచేస్తున్న స్కూల్ దగ్గర నా కోసం చూస్తూ ఉండమని. నువ్వు మాత్రం ఇక్కడ ఈ పార్కులో ఎదురు చూస్తూ ఉంటావు.
కీర్తి, కోపం తగ్గించుకొని ఈ పత్రికలో వచ్చిన ప్రకటన చూడు అని పత్రికలో వచ్చిన ప్రకటనని చూపిస్తాడు. కీర్తి చదివి అర్థం చేసుకుని,
ఓహో, ఇప్పుడు మనం లక్ష రూపాయల భార్యాభర్తలుగా అక్కడికి వెళ్ళాలా?
మా కీర్తి మనసు బంగారం, ఇలా చూసి అలా విషయాన్ని అర్థం చేసుకుని మాట్లాడుతుంది.
కానీ మనకింకా పెళ్లి కాలేదు కదా గాని.
అయినట్టుగా వెళ్దాం.
అయినట్టుగా వెళ్ళడం ఎందుకు, పెళ్లి చేసుకుని నిజమైన దంపతులుగా వెళ్దాం.
ఇంటి దగ్గర చెల్లినలా పెట్టుకుని నేను పెళ్ళేలా చేసుకోమంటావు కీర్తి?
అని గణేష్ చెప్పగానే కీర్తి అలా మౌనంగా ఉండిపోయింది. బ్రతిమిలాడుతూ గణేష్, కీర్తి, ఇంతకాలం ఎంతో సహాయం చేశావు, ఇప్పుడు కూడా సహాయం చేయి. దీంతో మా చెల్లి కాపురం బాగుపడుతుంది, మన జీవితం మంచిగా ఉంటుంది. లక్ష రూపాయల్లో యాభై వేలు చెల్లికిచ్చి మిగతా యాభై వేలతో మనం ఏదైనా కొట్టు పెట్టుకోవచ్చు. బాగా ఆలోచించు.
నువ్వు చెప్పేది బాగానే ఉంది గాని కానీ
ఎలాంటి అనుమానాలు వద్దు కీర్తి. ఆ పెద్దావిన్ని చూసుకునే అవకాశం లక్ష రూపాయల భార్యాభర్తలుగా మనకే ఇస్తాడా దేవుడు. నాకు నమ్మకం ఉంది. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఆ ఇంటికి వెళ్దాం, ఆ పెద్దావిన్ని కలుద్దాం
వెళ్దాం. కానీ ఇలా కాదు, నా మెడలో తాళి, కాళ్లకు మెట్టెలుండాలి.
అని కీర్తి చెప్పగానే గణేష్ సంతోషపడ్డాడు. ఇద్దరు క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయలుదేరి దారిలో తాళి మెట్టెలు తీసుకుని ఒక గుళ్ళో వాటిని వేసుకుని ప్రకటనలో ఇచ్చిన అడ్రస్కు వచ్చారు. అది ఖరీదైన ఇల్లు. సూటుబూట్లో ఉన్న సుదర్శన్ని కలిశారు. సుదర్శన్ చిరాగ్గా ముఖం పెట్టి, ఇంతవరకు వచ్చిన ఏ భార్యాభర్తలు మా అమ్మకి నచ్చలేదు, మీరు కూడా నచ్చరు, దయచేసి వెళ్ళండి. ఇక నేను అమెరికా వెళ్లే ప్రోగ్రాంని కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసుకుంటాను అని చెప్పగానే కీర్తి గణేష్లు అయోమయంగా ముఖాలు పెట్టి, ఏంటి కీర్తి, వచ్చిన వాళ్ళలో ఎవరూ నచ్చలేదంటే దాని అర్థమేంటి
వచ్చిన వాళ్ళు మరీ అంత వినయంగా నటించినట్టున్నారు గాని మనం గొడవ దగ్గర నుంచి మొదలు పెడదాం.
అని గుసగుసగా మాట్లాడుకొని బ్రతిమిలాడ్డం మొదలుపెట్టారు. సార్ సార్ ఎలాగూ ఇంత దూరం వచ్చాం కదా, ఒక్క అవకాశం ఇవ్వండి
అవును సార్, ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి సార్. నాకెందుకో మేము మీ అమ్మగారికి నచ్చుతామనిపిస్తుంది. ఉదయం నుంచి ఎంతో ఓపికతో ఉన్నట్టున్నారు. మరొక గంట మా కోసం ఓపిక తెచ్చుకోండి సార్.
అని వాళ్ళు వేడుకోవటంతో సుదర్శన్ ఒప్పుకున్నాడు. గణేషు కీర్తి ఇద్దరూ శ్యామల దగ్గరికి వచ్చారు. శ్యామల వాళ్ళని చూసి మౌనంగా ఉంది. గణేష్ కీర్తి గొడవ పడ్డం మొదలుపెట్టారు. కోపంగా, నీ ముఖం చూసి నేను ఇక్కడికి తీసుకొచ్చినప్పుడే అనుకున్నానే ఈ పెద్దమ్మకి మన జంట నచ్చదని. ఆ ముఖం చూడు, మాడిపోయిన కుండలో ఎంత దరిద్రంగా ఉందో.
అబ్బో, అప్పటికి నువ్వేదో పెద్ద అందగాడివన్నట్టు, అదృష్టవంతుడైనట్టు. నన్ను చేసుకున్న తర్వాతే నీకు కలిసొచ్చింది.
అవును, అంతా అదృష్టమే కదా. ఇదిగో చూడు, రెండు చేతుల నిండా డబ్బులే డబ్బులు. ఏం చెయ్యాలో ఎలా ఖర్చు పెట్టాలో అర్థం కావటం లేదు. పాత రేకు డబ్బా మొహం నువ్వును, చిచి.
నీ ముఖమే పగులు పట్టిన గోడ.
నీ ముఖమే గుంతలు పడ్డ మట్టి రోడ్డు.
నీ ముఖమే గతుకులతో కలకలాడే డామర్ రోడ్డు
అని తిట్టుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరు. సుదర్శన్ వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉంటాడు. గొడవ పడుతున్న భార్యాభర్తల్ని చూసి శ్యామల పక్కపక్క నవ్వుతుంది. సుదర్శన్ ముఖం వెలిగిపోయింది. ఊపిరి పీల్చుకున్నాడు.
బాబూ సుదర్శన్, ఈ భార్య భర్తలు నాకు నచ్చారు. వీళ్ళిక్కడే ఉంటారు. మీ పేర్లు చెప్పండి.
అని శ్యామల అడగ్గానే కీర్తి గణేష్లు ఆనందంగా తమ పేర్లు చెప్తారు.
ఇలాగే పని చేసుకుంటూ ఉండండి.
సుదర్శన్ మిగతా వివరాలు మాట్లాడి కాగితాల మీద సంతకాలు తీసుకుంటాడు. కొంత డబ్బుని అడ్వాన్స్గా ఇస్తాడు. ఆ డబ్బును చూసి గణేష్ కళ్ళ నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. కీర్తి ఓదార్చుతుంది. ఒక్కరోజు గడువు తీసుకుని ఇద్దరూ కలిసి వాళ్ళ ఊరికొచ్చారు.
గణేష్ అమ్మా నాన్నలకి డబ్బులిచ్చారు. తన చెల్లిని బావతో కలిపి సంతోషంగా అత్తారింటికి పంపించారు. ఇక మరుసటి రోజున లక్ష రూపాయల భార్యాభర్తలుగా శ్యామల ఇంట్లో జీవితాన్ని మొదలుపెట్టారు. సుదర్శన్ అమెరికా వెళ్ళాడు. శ్యామలకు అన్ని సేవలు చేస్తూ ఆవిడ లేనప్పుడు ప్రేమగా ఉంటూ ఆవిడ ముందు గొడవపడుతూ ఉంటారు. అలా రెండు నెలలు పూర్తి చేసుకుని లక్ష రూపాయలు తీసుకొని నిజమైన పెళ్లి చేసుకుని టీ కొట్టు పెట్టుకుంటారు. సంతోషంగా జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.